ఊర్లలో ఎక్కువగా చింత చెట్లు కనిపిస్తాయి కదా, పొలాల మధ్యలో అక్కడక్కడ చింత చెట్లు ఉంటాయి. ఆ చింత చెట్లకి ఇట్లా చింతకాయ బోట్లు అనేది రాల్పుకొని వచ్చేసి దాని మీద ఉన్న పై పొట్టును మొత్తం ఇట్లా ఒలిచేసుకుంటారు. ఎక్కువ శాతం అయితే ఊర్లలో ఉండే వాళ్ళైతే చింతపండును అయితే కొనుక్కోరు షాప్ నుండి. అట్లా పై పొట్టును మొత్తం కొట్టేసుకున్న తర్వాత ఈ చింతపండును మొత్తం ఇట్లా గింజలు అనేది సపరేట్ చేసేసేయాలి. మేమైతే చింతపండుని బయట నుంచి అయితే షాపుల నుంచి అస్సలు కొనము. మొత్తం ఇట్లా మా పొలం దగ్గర చెట్లు ఉంటాయి కదా, అక్కడ నుంచి తీసుకొచ్చేసి ఇట్లా మొత్తం మేము చేసేసుకుంటాం. ఇలాంటి పనులు చేయాలంటే మెయిన్గా ఉండాల్సింది ఓపిక, ఎందుకంటే చాలా టైం పట్టేస్తుంది కొట్టి అవి సపరేట్ చేసేసరికి. ఇట్లా చింతగింజలు అనేది సపరేట్ చేసుకోవాలి. ఇట్లా చింతగింజలు కూడా పెన్న మీద ఫ్రై చేసి కాల్చుకొని తిన్నా కూడా, నానబెట్టుకుని వన్ నైట్ అంతా నానబెట్టుకొని తిన్నా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇట్లా ఎంతమంది తింటారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇట్లా ఒలుచుకున్న చింతపండు మొత్తం వన్ డే మొత్తం ఫుల్గా ఎండకి డ్రై చేసి ఇంకా పెట్టుకోవడమే. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇట్లే కలర్ అనేది చేంజ్ అవ్వదు, బయట పెట్టుకుంటే ఈ హీట్కి కొంచెం నల్లగా అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటుంది. సమ్మర్లో ఇలాంటి పొలం పనులు ఉండవు కాబట్టి ఊర్లో ఉన్న వాళ్ళు చింతపండు ఒలవడము, ఇట్లా మిరపకాయలు తొడిమలు తీయడం ఇలాంటి పనులు.